ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ మూడు నాలుగవ తేదీన వీరికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది? వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. అలాగే వీరికి గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండడంతో, గ్రహాలు ఇలాంటి స్థానంలో ఉండడం వలన వీరికి ఆరోగ్యం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, గురువు లాభస్థానంలోకి మారడం వలన వీరికి ఆర్థికంగా ఎలా ఉంటుందో అనే పూర్తి అంశాలు, గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి డిసెంబర్లో మూడు నాలుగు తేదీల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఐదవ తేదీన గురువు పదకొండవ ఇంట్లోకి వెళ్ళడం వలన మీ లాభస్థానం మారడం ఆర్థికంగా మరియు సామాజికంగా గొప్ప మార్పులను తీసుకువస్తుంది. స్నేహితుల మద్దతు లభిస్తుంది. కుజుడు, రవి, శుక్రుడు ఐదవ ఇంట్లో అంటే సంతానం, విద్యా స్థానం చేరడం వల్ల సృజనాత్మకత మరియు ప్రేమ వ్యవహారాలు, సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. అయితే ఎనిమిదవ ఇంట్లోకి అష్టమ శని మరియు ఒకటవ ఇంట్లో కేతువు ఆరోగ్యం మరియు భాగస్వాముల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి వారికి ఆర్థిక పరంగా ఈ నెల, అందులో ఈ రెండు రోజుల్లో చాలా బాగుంటుంది. గురువు లాభస్థానంలోకి రావడం వల్ల ఆదాయ మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. పాత బాకీలు వసూలు అవుతాయి. ఆర్థికంగా ఎన్నో లాభాలు పెరుగుతాయి. అలాగే స్నేహితులు లేదా పెద్దల సహాయంతో ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. అలాగే స్టాక్ మార్కెట్ లేదా సెక్యులేషన్ ద్వారా లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఐదవ ఇంట్లో గ్రహాల సంచారం వల్ల అలాంటి వ్యాపారాలకు ఎంతో లాభాలు కలుగుతాయి. కానీ అష్టమ శని ఉన్నందున కాస్త రిస్క్ తీసుకోవడం మంచిది. ఇక పిల్లల చదువుపై లేదా శుభకార్యాలకు చాలా ఖర్చులు పెడతారు. దానికి ఆనందం మాత్రమే ఉంటుంది. ఇక కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. మీరు వ్యాపారం చేసేవారు, కొత్త పెట్టుబడులు పెట్టాలనుకువారు ఈ రెండు రోజుల్లో పెట్టుబడులు పెట్టవచ్చు. ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా వ్యాపారం అభివృద్ధి చెందటానికి కొత్త పెట్టుబడులు పెట్టండి. అలాగే గతంలో నిలిచిపోయిన పనులు ఇప్పుడు జరిగే అవకాశాలు ఉన్నాయి. వాటిని మీరు పునరుద్ధరించుకోవాలి. చిన్న చిన్న వ్యాపారస్తులు ఈ రెండు రోజుల్లో మీరు ఏదైనా ఎవరైనా సలహాలు తీసుకోవడం చాలా మంచిది. అలాగే మీరు కూడా ఏదైనా సరియైన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన వ్యాపారం చిన్న వ్యాపారమైనా అది ఎంతో అభివృద్ధి చెందే అవకాశాలు వస్తాయి. వ్యాపారులకు ఇది లాభదాయకమైన నెల. అలాగే గురువు అనుగ్రహంతో వ్యాపార విస్తరణ అవకాశాలు వస్తాయి. కొత్త భాగస్వాములు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. అలాగే ఏడవ ఇంట్లో రాహు ఉన్నందున భాగస్వాములతో అన్ని విషయాలు స్పష్టంగా మాట్లాడుకోవడం మంచిది. స్టాక్ మార్కెట్ వ్యాపారస్తులకు ఈ రోజున చాలా బాగుంటుంది. సింహరాశి వారి ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పదకొండవ ఇంట్లో గురువు వల్ల పాత అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ఒకటవ ఇంట్లో కేతువు మరియు ఎనిమిదవ ఇంట్లో శని వల్ల అలసట లేదా కీళ్ళ నొప్పులు, తలనొప్పులు ఇబ్బందులు పెట్టవచ్చు. అదేవిధంగా హార్ట్ పేషెంట్స్ ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. సమయానికి భోజనం చేయడం, మరింత విశ్రాంతి తీసుకోవడం బాగుంటుంది. ఇది చాలా ముఖ్యం. ఇక కుటుంబ విషయానికి వచ్చినట్లయితే కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. గురువు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి లేదా కుటుంబంతో విహారయాత్రలు చేస్తారు. ఐదవ ఇంట్లో గ్రహాల సంచారం వల్ల ప్రేమ వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులు శుభవార్త అందుతుంది. అయితే ఏడవ ఇంట్లో రాహువు వల్ల జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. ఒకటవ ఇంట్లో కేతువు వల్ల మీలో కొంత అభద్రతా భావం ఉండవచ్చు. దానిని కుటుంబ సభ్యులతో పంచుకోవడం మంచిది. సింహరాశి వారి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు ఇది అద్భుతమైన సమయం. ఐదవ ఇంట్లోకి విద్యాస్థానం బుధుడు, రవి, కుజుడు, శుక్రుల రావడం వల్ల చదువుపై ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది. దాని వలన వీరు విజయం సాధిస్తారు, మంచి స్థాయిలోకి వెళ్తారు, సృజనాత్మకత పెరుగుతుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి గురువు అనుకూలంగా ఉంటాడు. కాబట్టి మీకు గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఏది అనుకున్నా విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో ప్రయత్నాలు మొదలుపెట్టండి. ఖచ్చితంగా సక్సెస్ కనిపిస్తుంది. విదేశాలలో ఉద్యోగం చేయాలనుకునేవారు కూడా ఈ రెండు రోజుల్లో ప్రారంభించండి. విజయం మీ సొంతం అవుతుంది. ఈ సింహరాశి వారి కొందరు వ్యక్తులకు వీరికి ఇప్పుడు మనం చెప్పుకున్నంత అనుకూలంగా లేకున్నా కొన్ని ఇబ్బందులు మాత్రం తొలగిపోతాయి. వాటిని ఎలా నివారించాలి, అలాగే వీరు పడుతున్న ఇబ్బందులన్నీ ఎలా తొలగిపోవాలి అనేవి తెలుసుకుందాం. ఈ రాశివారు ఏది చేసినా కలిసి రావడం లేదు, ఎలాంటి వ్యాపారం చేసినా లాభాలు రావట్లేదు అని చాలామంది అనుకుంటారు. అలాగే విద్యార్థులకు కొంతమందికి ప్రయత్నాలు ముందుకు సాగవు. పనుల్లో జాప్యం కనిపిస్తుంది. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు, దైవ దర్శనాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో తగాదాలు ఉంటాయి. వ్యాపారాలలో గందరగోళం ఉంటుంది. ఉద్యోగాల్లో కొత్త సమస్యలు ఎదురవుతాయి. కొంతమందికి మాత్రమే జరుగుతుంది. వారు కూడా అంతా అనుకూలంగా ఉండాలంటే, గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండాలనుకుంటే మీరు బుధవారం రోజున పచ్చ పెసర్లు బ్రాహ్మణుడికి దానం చేయండి. దీనివలన కేతుగ్రహం మీపై అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మీరు ఏది చేయాలనుకున్నా విజయం సాధించే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాంటి అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ప్రతిరోజు ఏదైనా గోమాతకు ఆహారంగా పెట్టండి. దానివలన మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ పనుల్లో అడ్డంకులు వచ్చినచో అవన్నీ తొలగిపోయి మీరు ఆనందంగా పనిచేయగలుగుతారు. కొన్ని గ్రహాలు కొంతమందికి అనుకూలంగా లేకపోయినట్లయితే మీరు ఇలాంటి రెండు పరిహారాలు చేయడం వలన మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి జీవితంలో ఆనందంగా ఉంటారు. అలాగే మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు కూడా వస్తాయి. కష్టానికి ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుంది. బంధుమిత్రులతో ఆనందంగా ఉండగలుగుతారు. రుణాలు చేస్తారు, కానీ వాటిని వృధా చేయరు. ఆలోచనలు స్థిరంగా ఉంచుకోండి. వ్యాపారంలో ఒడిదుడుగులు వచ్చినా వాటిని మీరు అధిగమించే శక్తి మీ దగ్గర ఉండాలి. ఉద్యోగాల్లో కొన్ని మార్పులు వస్తాయి, కానీ వాటిని మీరు ధైర్యంగా ఎదుర్కోవాలి. మీరు ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనండి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా విజయం.